అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది త్రైమాసికాలకు సంబంధించి ఫీజు బకాయిలు చెల్లించకుండా కూటమి ప్రభుత్వం విద్యార్థుల పాలిట శాపంలా మారిందని మాజీ మంత్రి ఆదిమూలపు మండిపడ్డారు కొండల పేరుకుపోయినా ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు దాన్ని పూర్తిగా నాశనం చేశారు దాన్ని ఎంతగా తూట్లు ఈరోజు విద్యార్థులు కానివ్వండి యాజమాన్యాలు కానివ్వండి ఈరోజు ఎనిమిది ట్రై సెమిస్టర్ల పాటు ఇంతవరకు ఈ ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు కొండలా పేరుకుపోయి ఉండి వీరి యొక్క భవిష్యత్తు కళాశాలలు ప్రైవేట్ కళాశాల కానివ్వండి ఈరోజు పాలిటెక్నిక్ కాలేజీలు ఐటీఐ కాలేజీలు డిగ్రీ కాలేజీలు పీజీ కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీలు మెడికల్ కాలేజీలు వీళ్ళన్ని ఈ కాలేజీలో యాజమాన్యాలు అట్లాగే విద్యార్థుల మనుగడ కానివ్వండి వారి భవిష్యత్తు కానివ్వండి ప్రశ్నార్థకంగా మారింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది త్రైమాసికాలకు సంబంధించి పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటివరకు ఇవ్వలేదు ఎనిమిది త్రైమాసికాలంటే ఒక్కొక్క త్రైమాసికానికి ఏడు వందల కోట్ల రూపాయలు చొప్పున ఎనిమిది త్రైమాసికాల కంటే ఐదు వేల ఆరు వందల కోట్లు ఇది వసతి దీవెన ఇక హాస్టల్లో మరి విద్యార్థులు ఉండాలి మరి వారికి ఈ మెయింటెనెన్స్ ఖర్చు దానికి సంవత్సరానికి పదకొండు వందల కోట్లు చొప్పున రెండు సంవత్సరాల్లో రెండు వేల రెండు వందల కోట్లు వెరసి ఈ ఐదు వేల ఆరు వందల కోట్లు ప్లస్ ఈ రెండు వేల రెండు వందల కోట్లు కలిసి ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అక్షరాల ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర విద్యార్థులకు బకాయి పడిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా వారు ఏదో చెప్తా ఉంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు కూడా బకాయిలు పెట్టారు కాబట్టి ఆ బకాయిలు మేము తీర్చాలనుకుంటున్నాం కావాలంటే మేము సిద్ధం అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు కౌన్సిల్లో మాట్లాడుతూ ఉన్నాను ఈరోజు నేను ఫిగర్స్ తోటి అంకెలతోటి ఈరోజు నేను తెలియజేస్తూ ఉన్నాను ఈ రాష్ట్ర ప్రజలకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ హయాంలో పదహారు లక్షల డెబ్బై మూడు మంది విద్యార్థులకు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు బకాయి పెట్టి మీరు వెళ్ళలేదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఇది ఒక బాధ్యతగా భావించి మీ యొక్క పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల బకాయిలు మేము చెల్లించలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఈ రాష్ట్రంలో మంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు విద్య మీద దృష్టి పెట్టడం లేదు కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు కక్ష సాధింపు చర్యల మీద దృష్టి పెడతా ఉన్నారు వారంతా తెలుస్తాం వీరంతా తెలుస్తాం వారిని జైలు వేస్తాం వీరిని జైలు వేస్తామని చెప్పి దాని మీద దృష్టి పెట్టి తూతు మంత్రంగా మసిపూసి మారాడికాయ చేసి ఎన్నో గొప్ప సంస్కరణలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడితే రాజకీయ కోణంలో ఇంగ్లీష్ మీడియంను రద్దు చేశారు సిబిఎస్ఈ సిలబస్ను రద్దు చేశారు ఐబీ కోర్సును రద్దు చేశారు ఈ స్కూళ్ళను కాలేజీలను డిగ్రీ కాలేజీలను పాలిటెక్నిక్ కాలేజీలు వీటన్నిటి కూడా ఆధునీకరించే కార్యక్రమం నాడు నేడును పూర్తిగా దాన్ని అటకెక్కించేశారు ఈ ప్రైవేటు పరం చేసే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ముందుకు పోనియాం దాన్ని అడ్డుకుంటాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా దీన్ని మళ్ళా కూడా వెనక్కు తీసుకుంటాం అరవై ఆరు సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు హాస్పిటల్ ఏవైతే పూర్తయినాయో అప్పనంగా కార్పొరేట్ మరి శక్తులకు దారాదత్తం చేస్తూ పేద ప్రజల కడుపు కొట్టే కార్యక్రమానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒప్పుకోం ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ముందుకు పోనియాం ఇలాంటి పేద మధ్య తరగతి విద్యార్థుల భవిష్యత్తును ఈరోజు పణంగా పెట్టి పేద బడుగు బలిగిన వర్గాల ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం దాని గురించి ఎంత దూరమైనా పోరాటం చేస్తాం వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు పీపీపీలు వేరే చోటంతా ఎక్కడ వేరే రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నాను ఎక్కడ కూడా ఈ స్థాయిలో అన్ని పూర్తయినాయి అన్ని వసతులు అన్ని హంగులు అయినటువంటి మరి కాలేజీలు మెడికల్ కాలేజీలు ఉదాహరణకు పులివెందులో మెడికల్ కాలేజీ అన్ని హంగులు పూర్తయినాయి అరే పాడేరు మెడికల్ కాలేజ్ అన్నీ పూర్తయిన తర్వాత ఇరవై యాభై సీట్లు వెనకపోతూ ఉంటే ఏం మాట్లాడకుండా మెదలకుండా ఉండి మాకేంటిలే పోతే పోని అది ఎట్లా ప్రైవేట్ వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు డబ్బులు ఇస్తారు మీకింత మాకింత అని చెప్పి పంచుకుందాం అనే ఆలోచన చాలా దుర్మార్గం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు వీటిని మేము అడ్డుకుంటాం వీటిని ఆపే ప్రయత్నం చేస్తాం ఈ జివోలు ఏవైతే ఉన్నాయో మూడు త్రీ మూడు త్రీ నైంటీ త్రీ జివో ఏదైతే జివో వాళ్ళు రిలీజ్ చేశారో ఆ జియోని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం